అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి వి కాశీపురం పోలింగ్ బూత్లను పరిశీలించిన అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నా చరిత్రలో చాలా ఎన్నికలు చూశారు మొట్టమొదటిసారిగా ప్రజలు బయటకు వచ్చే తెల్లవారుజాము నుంచి ఓటు వేస్తున్నారు అంటే ప్రభుత్వంపై వ్యతిరేకత ఎంత ఉందో అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్లిపోయినా చట్టం పని చట్టం చేస్తుంది ప్రజలు చాలా కసిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిపై కొన్ని పోలింగ్ బూత్ల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాట్ల అసంతృప్తి ఉంది మా కార్యకర్తలను కూటమి నేతలు అందరూ ఈ ఒక్కరోజు ప్రజల కోసం పనిచేయాలని విజ్ఞప్తి చేశారు నేను వెనుక నుంచి స్టార్ట్ చేశాను పట్టాపల్లి మాడుగుల ఇవన్నీ చూస్తే ఒక పెద్ద సునామీలాగా ఉంది ఎందుకంటే మన హైదరాబాదు బెంగళూరు చెన్నై బాంబే కలకట్ట నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎక్కడెక్కడైతే ఉన్నారో దేశ విదేశాల నుంచి నేను ఒక గుర్తు లేకపోతే యూఎస్ నుంచి వచ్చాము మలేషియా నుంచి వచ్చాము బెహరాన్ నుంచి వచ్చాము కువైట్ నుంచి వచ్చాము దుబాయ్ నుంచి వచ్చాము ఓటు కోసం వచ్చాము అని అలాగే ఏదైతే మొదటిసారి ఓటు వేస్తున్నారో యువత వారు అందరూ కూడా ఉత్సాహంగా నేను వెళ్తే ఎంత ఉత్సాహంగా పలకరింపులు నమస్కారం పెట్టడాలు అలాగే విజయ సంకేతనాలు చూపించడాలు నేను చాలా ఎలక్షన్లు చూశాను దాదాపు ఎయిటీ త్రీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు అంటే ముప్పై నలభై సంవత్సరాల పైన ఒక ఏడెనిమిది ఎలక్షన్లు చూసినాను పై ఎలక్షన్లు చూస్తున్నారు ఇంత స్పందన ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో నేను ఎక్కడా చూడలేదు ఇంత భారీగా కూడా ఉదయం ఐదున్నర నుంచే బార్లు తీరున్నారు విశాఖపట్నంలో అయితే దాదాపు ఒక్కొక్కరికి నాలుగు గంటలుగా కీల ఉన్నారు ఓట్ల కోసం వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే ఇదంతా ప్రభుత్వం పైన వ్యతిరేకం ఎప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలన్నా ఐదు సంవత్సరాలు మమ్మల్ని పెట్టిన కష్టాలు ఇంకా చాలు మేము పడడానికి ఓకే లేదు అనింది నేను ఈ పద్ధతి ఈ పోలింగ్ ఉత్సాహము ఈ పోలింగ్ సరళి చూస్తే వన్ సెవెంటీ ఫైవ్కి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉంది నాకు కడప నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి పులివెందుల నుంచి ఫోన్లు వస్తున్నాయి పులివెందుల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది పులివెందులు కూడా గెలుస్తున్నామని చెప్పి సంకేతాలు అందుతున్నాయి రాష్ట్రంలో చూస్తే నాకు తెలిసి ఇంత భారీ ఎత్తున ప్రజల స్పందన ప్రజల ప్రభుత్వం పైన ఉండే వ్యతిరేకత ఇంతవరకు చూడలేదు ఒక సునామీ కాదు దాన్ని ఇంకా కూడా ఎక్కువ చెప్పచ్చు అంత పెద్ద గాలి ఆంధ్రప్రదేశ్లో వీస్తుంది ఇన్ని రోజులు కష్టపడిన దేశ విదేశాల నుంచి వచ్చిన ఓటర్లకి మీరు కష్టపడి ఎండలో ఉండి చాలా వేడిగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా అయినా కూడా ఓపిక ఎండలో ఉండి చేస్తున్నారు నేను మా నాయకుల్ని కార్యకర్తలను ఒకటే కోరుతున్నా ఈ ఒక్కరోజు మీరు కష్టపడండి ఎండలో ఉన్న చెమట వచ్చినా కానీ ఏమొచ్చినా సరే లైన్లో ఉండి మ్యాక్సిమం పర్సంటేజీ అంటే తొంభై పైన ఎంత పర్సంటేజ్ వస్తే అది అంత మెజారిటీలు మనకు వస్తాయి ఇప్పుడు ఈ పద్ధతి చూస్తే అనకాపల్లిలో ఆంధ్రప్రదేశ్లోనే హైయెస్ట్ మెజారిటీ మూడు లక్షలకు నేను నిన్న రెండు లక్షలు చెప్పాను ప్రజల స్పందన చూస్తే ఈరోజు మూడు పైనే మెజారిటీ వచ్చే విధంగా ఉంది నేను నాయకుల్ని కార్యకర్తలను ఒకటే కోరుతున్నా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కానీ ఆర్ఓలు కానీ సఫిషియంట్గా వాటర్ మంచి ప్యాకెట్లు సప్లై చేయలేకపోయినారు మా నాయకులను కార్యకర్తలని కూటమి నాయకుల్ని కార్యకర్తలను తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల్ని అలాగే సంఘంలో పెద్దలని పూల పెద్దలని వీళ్ళందరినీ కూడా ఓటర్లకు ప్యాకెట్లు వాటర్లు సప్లై చేయలసిందిగా చేతి వృత్తి ప్రార్థిస్తున్నారు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అది ఉంటే కూడా ఇప్పుడు కొన్ని చోట్ల ఒక గంట ఒకటి నెల గంట రెండు గంటలు ఆలస్యంగా స్టార్ట్ చేశారు అక్కడ మనం రిక్వెస్ట్ చేస్తే అక్కడ ఉండే ఏజెంట్లు కానీ వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే వారికి ఆ టైం పొడిగించబడుతుంది దానివల్ల పెద్ద మనకే ఇబ్బందులు కలవు ఆ టైం చేస్తారు అలాగే ఐదు దాటిన తర్వాత కూడా కీలో ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి స్లిప్పులు ఇస్తారు వారందరూ కూడా ఓటు వినియోగించుకోవచ్చు నేను ఒకటే ఒకటి అనగాపల్లి ఓటర్లు విజ్ఞప్తి చేస్తున్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోండి మీరు ఓటు వినియోగించుకుంటే తెలుసు మాకు ఎవరికి ఓటేస్తారని ఎందుకంటే ఇంత ప్రభుత్వ వ్యతిరేకత నేను ఎప్పుడు చూడలేదు ఇంకా కూడా కొంతమంది వాలంటీర్లు రిజైన్ చేసి ఏజెంట్గా కూర్చుంటున్నారు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మిమ్మల్ని పావులుగా వాడుకుంటున్నారు రాబోయే కాలంలో మీరు ఇబ్బందులు పడద్దు దయచేసి నా మాట వినండి మీరు తిరస్కరించండి వాళ్ళతో ఉండొద్దండి ఎందుకంటే మీ ఉద్యోగాలు పోతాయి ఏదైతే ప్రభుత్వంలో చెప్పారో పదివేల రూపాయలు జీతం ఇస్తామని ఆ ఉద్యోగాలు పోడుకుందండి మీరు షార్ట్ టర్మ్ ఏం చూసుకోవద్దు చరిక కాలం సంతోషంగా ఉండి ఆనందపడవద్దు మీరు లాంగ్ టర్మ్లో దీర్ఘకాలంలో ఆలోచన చేసుకోండి ఎవరైతే వాలంటీర్లు రిజైన్ చేశారో గేజర్లు కూర్చున్నారో వాళ్ళందరికీ చెప్తున్నారు